స్టైల్లో ఏపీ cm chandrababu గారు చెప్తున్నారు. అదే P4. So పేదరిక నిర్మూలనే ఒక ప్రతిష్టాత్మక యజ్ఞంగా పేదవాడిని పైకి తెద్దాం, సంపద కొంతమందికే పరిమితం కాదు, అందరికీ సంపద ఇవ్వాలి, అందించాలి, మనం బాగుండాలి, అందులో అందరూ బాగుండాలి అని చెప్పి ఒక కాన్సెప్ట్తో P4 అంటే ఊరు నుండి తీసుకున్నాను కాబట్టి తిరిగి ఇచ్చేయాలి అనే కాన్సెప్ట్నే P4 స్టైల్లో చెప్తున్నారు. ఏంట్రా ఈ P4 అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. అంటే అట్టడుగునున్న పేదల వాళ్ళందరికీ, పేదలకి అంటే బిలో పావర్టీ లైన్, లేకపోతే చాలా దయనీయమైన స్థితిని ఎదుర్కొంటున్నటువంటి పేదలు కానీ కుటుంబాలు కానీ వీళ్ళందరినీ కూడా ఆర్థికంగా పైకి తీసుకురావడమే దీని లక్ష్యం అన్నమాట. ఇది 2047 విజన్ డాక్యుమెంట్లో భాగంగా వెళ్తారు. వీళ్ళందరినీ పైకి తీసుకొచ్చే ప్రోగ్రాం చేస్తారు. పేదరిక నిర్మూలన ఒక ప్రతిష్టాత్మక యజ్ఞంగా చేపడతారు. ఇది అఫీషియల్గా చాలా ప్రతిష్టాత్మక పాలసీగా P4 AP government నిన్న ఉగాది నుంచి ప్రారంభించింది. సో సంపద కొంతమందికే పరిమితం కాదు అని, సమాజం వల్ల చాలా బాగా సంపాదించాం, అది కొంతమందికి ఇచ్చి అట్టడుగు ఉన్న వాళ్ళని పైకి తీసుకురావాలి, ఎంతో కొంత తిరిగి ఇవ్వాలి, పుట్టిన ఊరు ఉన్న పేదవాళ్ళని కూడా పైకి తీసుకురావాలి. ఎందుకంటే తిండి అందరికీ దొరకటం లేదు, ఇల్లు అందరికీ ఉండటం లేదు, విద్య అందరికీ దొరకటం లేదు, ఇలా రకరకాల ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో కొన్ని కుటుంబాలకి దాతృత్వం చేయాలని ఉంటుంది కాబట్టి వారికి సరైన ప్లాట్ఫామ్ ఉండదు, ఒక్కోసారి ఎలా చేయాలి ఏం చేయాలనేది కూడా ఉండదు. కాబట్టి ఈ P4 కార్యక్రమంలో ఏంటంటే ప్రభుత్వము, ప్రైవేట్ సంస్థలు, ప్రజలు భాగస్వామ్యంగా ఉండి 20% వరకు అట్టడుగునున్నటువంటి పేదలకి వీళ్ళందరికీ కూడా సాయం చేస్తారు. ఇందులో ప్రభుత్వం ఏమీ ఖర్చు పెట్టదు, ప్రభుత్వం ఒక అనుసంధానకర్తగా ఉంటుంది. ప్రైవేట్ సంస్థలు, ధనవంతులు, ఎన్ఆర్ఐలు, లేకపోతే దాతృత్వ సంస్థలు, వీళ్ళందరూ కూడా ప్రజలు కూడా భాగస్వామ్యంగా ఉండి 20% అట్టడుగునున్న ప్రజలందరికీ కూడా సాయం అందిస్తారు. మొదటి దశలో ఒక 20 లక్షల కుటుంబాలని టార్గెట్గా పెట్టుకున్నారు. ఇది తర్వాత లాంగ్ రన్లో ఒక 40 లక్షల కుటుంబాల వరకు వెళ్తుంది. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక సంప్రదాయ పద్ధతుల్లో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసేయడం, లేకపోతే మీరు బాగుపడిపోండి అన్నట్టుగా కాకుండా ఒక సంప్రదాయ పద్ధతిలో కాకుండా రకరకాల పద్ధతులు ఉంటాయి. సో ఇందులో వాళ్ళని ఉపాధి అవకాశాలు కల్పించడం, లేకపోతే సాంకేతిక పరిజ్ఞానం అందించడం, ఇలా రకరకాల పద్ధతుల్లో ఆ కుటుంబాల్ని ఆర్థికంగా స్వావలంబన చేకూరుస్తూ పైకి తీసుకొస్తారు. అంటే ఒక కుటుంబం పైకి రావాలంటే మనకి చాలా విషయాలు ఉంటాయి. ఆర్థికపరమైన అంశాలు ఉంటాయి, విద్యాపరమైన అంశాలు ఉంటాయి, లేదా ప్రపంచంలో ఉన్నటువంటి అంశాల్ని అందిపుచ్చుకునే పరిజ్ఞాన అంశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా అందించే ప్రయత్నం కూడా జరుగుతుంది ఇందులో. సో ఇందులో మార్గదర్శిగా బంగారు కుటుంబంగా ఉంటారు. ఈ మార్గదర్శి అన్న వాళ్ళు ఏంటంటే ఈ బంగారు కుటుంబం ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం ఉపాధి అవకాశాలు కానీ ఆర్థిక స్వావలంబన కానీ ఇలా అందిస్తూ ఉంటారు. సో ఇందులో బంగారు కుటుంబం ఈ బెనిఫిట్ పొందుతారనమాట. సో ఎప్పుడైనా సరే సీఎం గారి ఆలోచనలు చాలా ఉత్తమంగానే ఉంటాయి. దీన్ని ఆయన ఒక జీవిత లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. పేదరిక నిర్మూలన P4 నిన్న pawan kalayan గారు కూడా, డిప్యూటీ సీఎం గారు కూడా అన్నారు, సినిమా ఒక 2-2.5 గంటల్లో ఉంటుంది, టక్టకా అయిపోతూ ఉంటుంది, ఒక్క పాటలోనే అందరూ ధనవంతులు అయిపోవడం, శ్రీమంతులు అయిపోవడం ఉంటుంది. కానీ నిజ జీవితంలో ఇది ఒక యజ్ఞంగా చాలా చేయాలంటే చాలా కష్టతరమైన అంశం. సో పేదరికం తగ్గించడానికి ఇది ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం pawan kalayan గారు కూడా అన్నారు. అయితే ఇందులో అంశం ఏమిటంటే ధనవంతులు స్వయంగా పాల్గొనాలి, వాళ్ళంతటి వాళ్ళు బయటకు వచ్చి ఖచ్చితంగా మనం తీసుకున్నాం ఈ సమాజం నుంచి వాళ్ళకి అందించాలి అనేది స్వయంగా పాల్గొనాలి, స్వయం సమృద్ధి చేయాలి. కాకపోతే మన దేశంలో ఇతర రాష్ట్రాల్లో ఈ కార్యక్రమం లేదు, విదేశాల్లో ఉంది. సో ప్రధానంగా కొన్ని కంట్రీస్ ఈ మోడల్ని ఫాలో అవుతున్నాయి. స్వీడన్, నార్వే ఇలాంటి దేశాలన్నీ కూడా ఈ P4 మోడల్ని ఫాలో అవుతున్నాయి. మొత్తానికైతే ఒక అత్యుత్తమ యజ్ఞంలా P4ని చేపడుతూ ఉత్తమ ఫలితాలు సాధించే దిశగా ఏపీ సీఎం చంద్రబాబు గారు అడుగులు వేస్తున్న నేపథ్యంలో మరి ఇది ఎలా ఉండబోతోంది, వారు అనుకున్న లక్ష్యం చేరతారా, ఇందులో ఉన్న ఇబ్బందులేంటి, స్వచ్ఛందంగా ధనవంతులు పాల్గొంటారా? ఇక్కడ ఒక అంశం ఏమిటంటే నిన్న మనం చూసాం, మొదటి రోజే చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. తొలి రోజే ముగ్గురు పారిశ్రామికవేత్తలు మార్గదర్శులయ్యారు. అంటే మూడు కుటుంబాలను బంగారు కుటుంబాలుగా మార్చారు. మెగా కృష్ణారెడ్డి గారు, చలమశెట్టి సునీల్, సజ్జన్ కుమార్ గారు. సో వాళ్ళు పెట్టుకున్న లక్ష్యం 30 లక్షల బంగారు కుటుంబాలు తొలి దశలో. కాబట్టి ఎంత పెద్ద అడుగైనా ఒక అడుగుతోనే, ఎంత దూరం వెళ్ళాలన్నా కూడా ఒక్క అడుగుతోనే పడుతుంది. కాబట్టి సో ఈ 3,000, 30,000, 3 లక్షలు, 30 లక్షలు ఇలా అయిపోవాలని కోరుకుందాం. సో మరి P4 machine శ్రీమంతులు ఎలా ఉండబోతోంది అన్న అంశాలు చర్చిద్దాం.